మన దేవుడు సహనం కలిగిన వాడు. మనం ఇతరులకు దీవెనకరంగా ఉండునట్లు దేవుడు ఆర్థికంగా దీవిస్తాడు. మనం దీవించబడాలని కోరుతున్నాడు. మనం ఇతరులకు ఇచ్చేవారిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. యేసు ఏ విధంగా సహాయం చేశారో మనము కూడా ఆ విధంగా చేయాలని కోరుతున్నాడు. దేవుడు తన అధిక కృపను మనకిచ్చాడు. అయినా మనం ఆగిపోయి ఉన్నాం కదా. కనుక మనము దేవుని కృప కొరకు, ఆయన వాక్యం కొరకు ఆకలిని కలిగి ఉండాలి. క్రైస్తవులుగా ఉండడమే కాదు, తిరిగి జన్మించినందుకు స్తోత్రాలు. అయితే నేను ఎలా దీవెనకరంగా ఉండగలను? ఇతరులకు నేను ఏ విధంగా నా సాక్ష్యం ద్వారా దీవెనగా మార్చబడగలను? దేవుడు మాత్రమే మన యొక్క సాక్ష్యమును మహిమకరంగా వాడుకోగలడు. కొన్నిసార్లు భయంకరంగా, అయితే అన్నీ మన మేలు కొరకే. మనలో సర్వశక్తి గల దేవుడు ఉన్నాడు గనుక మనం అసాధారణమైన కార్యాలు చేయగలం. మనలో అసాధారణమైన శక్తి నివసిస్తూ ఉన్నది. అది సమస్తము సమకూడి జరుగునట్లుగా చేస్తుంది. కొన్నిసార్లు మనం వీటిని మర్చిపోతుంటాము, ఎందుకనగా వేరే మార్గాల్లో వెళ్ళాలనుకుంటాం. సరే, దేవునికి ఇష్టం లేనటువంటి స్థలాలకు నీ యొక్క శరీరం నిన్ను తీసుకువెళ్తుంది. దేవుడు నిన్ను ఊబిలో నుంచి తీసుకుని వచ్చింది నీవు అనేకులను ఊబిలో నుంచి తీసుకుని వచ్చుట కొరకు. నీ యొక్క సాక్ష్యము గొప్ప సువాసన గలది. ఈ భూమి మీద దేవునికి మహిమకరంగా ఉంటుంది. అందుకే ప్రజలు సాక్ష్యం చెప్పడం అపవాదికి ఇష్టం లేదు. కనుక మన యొక్క లక్ష్యము, గురి మన ఎదుట ఉంచబడినటువంటి దానిపైనే. కొంతమందికి తమ సొంత అనుభవం అంటూ ఉండదు, వారి మార్గాల్లో పోతుంటారు. సరే, నీ తల్లి గర్భంలోనే నిన్ను ఏర్పరచుకున్నాడు. సరే, ఆయన నిన్ను ఒక ప్రత్యేకమైన పని కొరకు సృజించి నిన్ను వాడుకోబోతున్నాడు. దేవుడు నీ కొరకు ఒక అందమైన కావ్యమును నీ తల్లి గర్భంలోనే రచించి ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కరి కొరకు రచించాడు. ఇది అందమైనది. మీరు ఎలా ఉన్నా సరే, ఎందుకంటే దేవుడు ప్రేమామయుడై ఉన్నాడు. ప్రజలు ఎలా జన్మించినప్పటికీ కూడా దేవుని ప్రణాళిక పరిపూర్ణమైనది.
అవును, ఇది నిజము. అయితే కొందరికి అర్థం కాదు. మీరు ఒకటి అర్థం చేసుకోండి, అపవాది ఎల్లప్పుడూ అబద్ధం చెప్తాడు. దేవుడు వెలుగై ఉన్నాడు. ఆయన వెలుగుకు కర్త అయి ఉన్నాడు. ఆయన నీలో వెలుగును పెట్టి నీకు జీవాన్ని ఇచ్చి ఉన్నాడు. అయితే ఆయన నీ కొరకు ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్క మానవుని పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఇది ఎంత అందమైనది! ఇది మనకు ఒక వ్యత్యాసమైన అనుభవం అయినప్పటికీ ఇది శాపం కాదు. అయితే కొంతమంది పిచ్చి బోధలు బోధిస్తారు. అపవాది అబద్ధికుడు. ఎవరూ శాపగ్రస్తులు కాదు. బైబిల్ చెప్తుంది వారు ఆశీర్వదించబడిన వారని. ఫిలిప్పీలు ఒకటి మూడు, మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థన చేయుచు నేను మిమ్మును జ్ఞాపకము ఎల్లప్పుడూ జ్ఞాపకము చేసుకొనుచున్నానని పౌలు చెప్పుచున్నాడు. కనుక మన యొక్క రక్షణ అనుభవం అనేది క్రీస్తు వలె మార్చబడుటకు ప్రతిదాన్ని ఆయన వాడుకుంటాడు. కీర్తన నూట ఐదు చూద్దాం. యోసేపు యొక్క కథనాన్ని మనం చూస్తూ ఉన్నాం. రెండు జనాంగములు పోషించబడుటకు దేవుడు యోసేపును వాడుకొని ఉన్నాడు. అవును, అది అతడు గుర్తించలేదు. యవ్వనంలో అతడు కలగని ఉన్నాడు. భవిష్యత్తు కొరకు కలను కన్నాడు. అయితే అతనిని గూర్చి ఆలోచన చేయండి. అతడొక యవ్వనస్తుడు, మనవలే అతను కూడా ఆశలు కలిగి ఉంటాడు. అతని తండ్రి చేత ప్రేమించబడ్డాడు. అదే సమయంలో అనేకుల చేత ద్వేషింపబడి ఉన్నాడు. అతని జీవితంలో చాలా చోటు చేసుకున్నాయి. అతడు అనేక మంది దయను సంపాదించుకున్నాడు, తృణీకరించబడ్డాడు కూడా. అయితే దేవుడు ఉద్దేశం కలిగి ఉన్నాడు. తల్లి గర్భంలోనే అతన్ని ఏర్పరచుకున్నాడు దీని కొరకు. అయితే పదహారవ వచనంలో ఆయన చెప్తున్నాడు, దేశము మీదికి ఆయన కరువు రప్పించెను, జీవనాధారమైన ధాన్యమంతయు కొట్టివేసెను, వారికంటే ముందుగా ఆయన ఒకని పంపెను. యోసేపు దాసుడుగా అమ్మబడెను, వారు సంకెళ్ల చేత అతని కాళ్లు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధించుచుండెను. దేవుని వాక్కు అతన్ని పరిశోధించుచుండెను. మనము దీని అందు సంతోషించాలి. మనము ప్రవచనాత్మక ప్రజలమై ఉన్నాము. దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుని వాక్కు మిమ్మును కూడా పరిశోధిస్తుంది.
ఆహా, పరిశోధిస్తుంది. రాజు వర్తమానము పంపి అతన్ని విడిపించెను. ప్రజల నేలినవాడు అతని విడుదల చేసెను. ఇష్ట ప్రకారము అతడు తన అధిపతుల నేలుటకును, తన పెద్దలకు బుద్ధి చెప్పుటకును, తన ఇంటికి యజమానునిగాను, తన యావదాస్తి మీద అధికారిగా అతన్ని నియమించుట మనము చూస్తున్నాము. అతని కుటుంబీకులందరూ అతనికి నమస్కారం చేయుట అతడు కలగన్నాడు, వారందరినీ పరిపాలించబోతున్నానని. అయితే దేవుడు దీనిని ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్తాడో అనే విషయం ఆయనకు తెలియదు. అతడు ఏ విధంగా అటువంటి అధికారిగా మారతాడో అతనికి తెలియదు. అతడు స్వరాన్ని విన్నాడు, అయితే కార్యసాధకమగుటకు సమయం పడుతుంది. మీరు దానిని దూరపరచలేరు. అది అసాధ్యమని మీరు అనుకొనవచ్చు. శత్రువు అలా అనుకుంటాడు. ప్రతి ఒక్కరికి విధానం ఉంది. పిల్లలు పెరుగుతూ ఉన్నారు, వారికి ఒక విధానం ఉంది. వారికి ఎంచుకునే కొన్ని అవకాశములున్నవి. అయితే వారు సరి అయిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. అవును, వారు ఎదుగుతున్నారు. వారు దేవుని ఎరిగిన వారు. దేవుడు వివిధ రీతులుగా పిల్లల్ని ఆయన మలుస్తున్నాడు ఒక ఉద్దేశం కొరకై. ఎందుకనగా దేవుడు ప్రతిదీ తన ప్రణాళిక చొప్పున చేస్తాడు. మీరు గుర్తుంచుకోండి. అయితే దేవుడు ఏది అనుకోకుండా చేయడు, ఉద్దేశపూర్వకంగా చేస్తాడు. అయితే ప్రజలు కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ప్రణాళిక నుండి తొలగిపోతారు. అయినా సరే వారొక విధానంలో వెళ్తున్నారు. ఆయన ప్రతి ఒక్కరిని మలుస్తున్నాడు. దాని ద్వారా దీనత్వం వస్తుంది. రండి నేర్చుకుందాం. మనము పిల్లలంగా ఉండి ఉన్నాము. సత్యం చెప్దాం. హా, అవును అవును, ఇది నిజమే. కొన్నిసార్లు మనం దేవుడు చెప్పిన వాటిని చేయకుండా తొలగిపోతాం. దేవుడు మన పట్ల మనసు మార్చుకోడు. మన దేవుడు మార్పు లేనివాడు. ఆయన దయా దీర్ఘశాంతము గలవాడు, కనికరము గలవాడు. ఆయన ఎల్లప్పుడూ యోసేపుతో ఉన్నాడు. యోసేపు గోతిలో మరియు చెరలో ఉన్నప్పుడు, మరలా రాజభవనంలోకి వచ్చినప్పుడు ఆయన అతడితో ఉన్నాడు. యోసేపుతోనే ఆయన ఉన్నాడు. నేను ఇష్టపడేది ఏమిటంటే, యోసేపు తనకు కలిగిన తలాంతు ద్వారా ప్రతి దాన్ని మలుచుకున్నాడు. ప్రతి పరిశోధనా సమయంలో తన తలాంతును వాడి ఉన్నాడు. తన భవిష్యత్తు కొరకు దర్శనం కలిగి ఉన్నాడు. యోసేపు ఎప్పుడూ కూడా శపించుకోవడం మనము ఎక్కడా చూడము. లేదు, దేవుడు తన యొక్క సంపూర్ణమైన చిత్తమును తన ప్రజల జీవితాలలో ఆయన జరుగునట్లుగా వారిని కొన్ని ప్రక్రియల ద్వారా తీసుకువెళ్తాడు. మనము ఆ ప్రక్రియ ద్వారా వెళ్ళాలి.
అయితే దేవుడు పౌలు శీలల విషయంలో ఎందుకు చేయలేదు? చేశాడు. కారణం ఏమైనప్పటికీ యోసేపు అక్కడ కొంతకాలం ఉన్నాడు. అతని సమయం రాలేదు. అతడు సంపూర్ణుడుగా అవుటకు ఇంకా సమయం కావాలి. వీటన్నిటిలో అతని యొక్క గుణములను స్వభావములను ఆయన పరిశీలించుచున్నాడు. ఆమేన్. మీరు దీనికి భిన్నం కాదు. మనము నిబంధన జనులమే. మనము యేసు వలె మార్పు నొందాలి. ఆయన మన కొరకు మాట్లాడిన దాని యందు మనం నమ్మకముంచాలి. ఆయన నిన్ను నమ్ముతాడు. మీరు ఆయన నమ్ముచున్నారా? అయితే యోసేపు తన సహోదరులతో దయగా ప్రవర్తించాడు. ఈ సంఘటనలు జరిగిన తరువాత యోసేపు తన సహోదరులను స్థిరపరిచి ఉన్నాడు. దేవుని జ్ఞానం ఇతనిలో ఉన్నది. తరువాత చూస్తున్నాము, యోసేపు తన సహోదరుల ఎదుట తనను తాను అణుచుకొనలేకపోయాడు. కనుక వెంటనే అతడు బిగ్గరగా అరచి అక్కడున్న వారిని బయటికి పొమ్మని ఆజ్ఞాపించాడు. యోసేపుని ఇలా చూస్తున్నాం. అతడు ఎలుగెత్తి ఏడ్వగా ఐగుప్తీయులను ఫరో ఇంటి వారును వినిరి. అప్పుడు యోసేపు, నేను యోసేపును, నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముఖమందు తొందరపడిరి. మీరు గోతులో పడేసిన సహోదరుణ్ణి నేనే అన్నాడు. బానిసగా అమ్మారు. ఇప్పుడిక్కడున్నాను. అయితే ఇప్పుడు అతడేమైనా చేయడానికి అధికారం ఉన్నది. కానీ అతడు వారినేమీ చేయలేదు. వారిని శిక్షించుటకు అతనికి అధికారం ఉన్నది. వారిని చెరలో ఉంచవచ్చు, లేక వారిని అతడేమైనా చేసి ఉండవచ్చు. తన చేతిలో అతనికి అధికారం ఉన్నది. తనకు విరుద్ధంగా ఉన్న సహోదరులను ఏమైనా చేయవచ్చును. కానీ వారిని దీవించి పోషించి సంరక్షించాడు. ఆ విధముగా అతడు మార్పు చెంది ఉన్నాడు, మారాడు. మనము ఆ స్థలములో ఉంటే ఏం చేస్తాము? పగను గూర్చి మీరెలా ఆలోచిస్తారు? శిక్షించబడాలని మనం కోరుకుంటాము. చూడండి, ఇది తండ్రి మనస్తత్వం కాదు. మనం తండ్రి యొక్క మనస్తత్వం పొందుకోవాలి. మిమ్మల్ని హింసించు వారిని ఆశీర్వదించండి గాని శపించొద్దని యేసు చెప్పారు. మీ పట్ల ఎవరైతే చెడ్డగా ప్రవర్తిస్తున్నారో వారిని మీరు క్షమించాలి. వారిని క్షమించగలగాలి. అది దేవుని మనస్సు అయి ఉన్నది. ప్రతి ఒక్కరి మీద ఆయన వర్షం కురిపిస్తున్నాడు. వర్షం కురిపిస్తున్నాడు. దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడు. ప్రియ దేవుని సంగమా, మీరు గమ్యస్థానం చేరుటకు ఒక విధానమున్నది. అవును, సొంత చిత్తమును, సొంత ఆశలు విడిచిపెట్టాలి.
మనము యేసు యొక్క నీతిని పొందుకోవాలి. సరే, నలభై ఐదు మూడులో అప్పుడు యోసేపు, నేను యోసేపును, నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముఖమందు తొందరపడి అతనికి ఉత్తరం ఇయ్యలేకపోయిరి. అప్పుడు యోసేపు వనకడం ఊహించుకోండి. అవును. అంతట యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి. అప్పుడతడు ఐగుప్తునకు వెళ్ళునట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే అనెను. ఇప్పుడు యోసేపు మాటలు విందాం. మీరు బ్రతుకుటకు దేవుడు నన్ను గోతి నుండి చెరకును ఇక్కడికి పంపించి ఉన్నాడు. రెండు సంవత్సరముల నుండి కరువు దేశంలో ఉన్నది. సేద్యమైనను కోత అయినను లేని సంవత్సరములు ఇంకా ఐదు వచ్చును. మిమ్మును ఆశ్చర్యంగా రక్షించి దేశంలో మిమ్మును శేషంగా నిలుపుటకును ప్రాణంతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. కాబట్టి దేవుడే గాని మీరు నన్ను పంపలేదు. మీరు నన్ను గోతిలో పడవేసి ఉన్నారు గాని దేవుడు నన్ను ఈ స్థానమునకు రప్పించి ఉన్నాడు. సరే, ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతనింటి వారందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటి మీదను ఏలికగాను నియమించెను. మీరు త్వరగా నా తండ్రి యొద్దకు వెళ్ళి అతనితో, నీ కుమారుడైన యోసేపు, దేవుడు నన్ను ఐగుప్తు దేశమంతటికి ప్రభువుగా నియమించెను, నా యొద్దకు రమ్ము, అక్కడ ఉండవద్దు, నీవు గోషేను దేశమందు నివసించెదవు. చూడండి, దేవుడు తన బిడ్డలను ఎలా భద్రపరుస్తున్నాడో. యోసేపు తన్ను తాను తగ్గించుకున్నాడు. అర్థమవుతుందా? అతనికి గొప్ప అధికారము, శక్తి ఉన్నప్పటికీ యోసేపు తనను తాను తగ్గించుకున్నాడు. ఇకను ఐదు కరువు సంవత్సరములు వచ్చును గనుక నీకును నీ ఇంటి వారికిని నీకు కలిగినదంతటికిని పేదరికము రాకుండా అక్కడ నిన్ను పోషించెదనన్నాడని చెప్పుడి. ఇదిగో మీతో మాటలాడుచున్నది నా నోరే అనియు మీ కన్నులను నా తమ్ముడైన బెన్యామీను కన్నులను చూచుచున్నవి. ఐగుప్తులో నాకు కలిగిన సమస్త ఘనతను మీరు చూచున్నది యావత్తు నా తండ్రికి తెలియజేసి త్వరగా నా తండ్రిని ఇక్కడికి తీసుకొని రండని తన సహోదరులతో చెప్పి తన తమ్ముడైన బెన్యామీను మెడ మీద పడి ఏడ్చెను. బెన్యామీను అతని మెడ మీద పడి ఏడ్చెను. నేటికిని ఇది యథార్థ కథగా ఉన్నది. నేటికి అపవాది మన పట్ల కీడు చేయుచున్నాడు.
క్రీస్తులో దేవుడు వాటిని మేలుగా మారుస్తున్నాడు. మీ యొక్క శోధనల గుండా వెళ్తున్నప్పుడు దేవుడు అద్భుతమైన సాక్షిగా దేవుడు వాటిని మారుస్తున్నాడు. కొన్నిటిని మీరు ఎన్నడూ అర్థం చేసుకోలేరు. ఆయన కృపా సమృద్ధి గలవాడై ఉన్నాడు. ఆయనలోనే తగ్గింపును, కృపను, కనికరమును కనుగొనగలము. అది బంగారు కంటే విలువైనది. ఇది నిజం. అది జీవితాలను తాకి జీవితాలను మార్చివేయగలదు. మన యొక్క పరలోక రాజ్యపు జీవన ప్రయాణంలో మనము ఆయన వైపు చూస్తూ ముందుకు ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే నేను చెప్తున్నాను, అది మనల్ని క్రీస్తుతో అనుసంధానం చేస్తుంది. అవి మనకు మేలు కొరకే జరుగుతాయి. ఈ విధంగా క్రీస్తుతో కూడా మనం కలిసి నడుస్తున్నప్పుడు అవి మనకు అపారమైన జ్ఞానమును ఇస్తాయి. అవి కొన్నిసార్లు మనకు బాధలు, వేదన కలుగు చేస్తాయి గాని అయినప్పటికీ క్రీస్తు వాటిని మేలుగా మారుస్తాడు. ముందుకు వెళ్ళండి. అయితే మనం ఇప్పుడు ఫిలిప్పీ నాలుగవ అధ్యాయం చూద్దాము. మనము శ్రమలను ఏ విధంగా చూడాలి అంటే దేవుని యొక్క ఆత్మ నేత్రాలతో మనం చూడవలసి ఉంది. సరే, క్రీస్తు శ్రమపడినని బైబిల్ చెప్తుంది. ఆయన తన ఎదుట ఉంచబడిన బహుమానముకై సిలువను భరించి ఉన్నాడు. సరే, ఫిలిప్పీల పత్రిక మనం చూద్దాం. దేవుడు మనలో చేస్తున్న వాటిని దేవుని ఆత్మ నేత్రాల ద్వారా మనం చూడాలి. అప్పుడు మనం గొప్ప ప్రత్యక్షతలను దేవుని నుండి పొందుకుంటామని నేను ప్రజలతో చెప్తూ ఉంటాను. మీ ప్రయాణంలో యేసును గూర్చిన ప్రత్యక్షతలు పొందుకుంటారు. నాలుగు పదకొండవ వచనము. దేవుడు మన ఆత్మను స్వస్థపరచువాడు. స్తోత్రం. సరే, లేఖనమును చూద్దాము. నన్ను గూర్చి మీరిన్నాళ్లకు మరలా యోచన చేయసాగితిరని ప్రభువునందు మిక్కిలి సంతోషించి తిని. ఆ విషయములో మీరు యోచన చేసియుండిరి గాని తగిన సమయము దొరకకపోయెను. నాకు కొదువ కలిగినందున నేనిలాగు చెప్పుటలేదు. నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. దీన స్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండియుండుటకును, ఆకలిగొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును ఎలా జీవించాలో ఆయన నేర్చుకున్నాడు. సరేనా? నేను ప్రతి స్థితిలో ఏ విధంగా ఉండాలో అనే దానిని నేర్చుకున్నాను. కనుక తన లేమిలో కూడా ఎలా ఉండాలో నేర్చుకున్నాడు. దేవుడే తనకు సమస్తమును అనుగ్రహించువాడని తెలుసుకున్నాడు.
లేక ఆత్మ సంబంధమైనదైనా. మీరు కొన్ని పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు వాటిని ఎదుర్కొనుటకు మీకు మానసిక స్థైర్యము అవసరమై ఉన్నది. మనము నిరీక్షణ లేని ఇతరుల వలె లేము. ఈ విధంగా మీరు ప్రభువును ఎరిగి ఉంటే ఆయనే మన ప్రతి అవసరమును కూడా తీర్చువాడై ఉన్నాడు. ఈ ప్రక్రియలో సంపన్న స్థితిలో ఉండుట ఎరిగి ఉండాలి, అలాగునే లేమిలో ఉండుట నేర్చుకోవాలి. సరే, కొంతమంది సమృద్ధిగా ఉన్నప్పుడు దేవుని మర్చిపోతారు. ప్రజలు ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తారు, దేవునికి మొరపెడతారు. అయితే వారు దీవించబడిన తరువాత వారు ప్రార్థనే చేయరు. అయితే గుర్తుంచుకోండి, అది దేవుని రాజ్య విధానం కాదు. నేను ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఈ యొక్క విధానంలో నేను ఆయన సమృద్ధిని కలిగి ఉన్నాను. కనుక ఇతర విజయాలలో మనం కలిసి సంతోషించాలి. ఇది మంచిది. ఇతరులు దీవించబడాలని మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు, వారు పొందుకున్నప్పుడు మీరు ఆనందించాలి. ఇది ఒక భాగమై ఉంది. మీరు ఇతరుల విజయాలను వారితో కలిసి సంతోషించాలి. వారి మీద ద్వేషము, పగను ఉంచుకోకూడదు, కానీ కలిసి సంతోషించాలి. దేవుడు దాన్ని చూస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నేను కలిసి సంతోషిస్తాను. నేను చాలా కాలం నుంచి దీవించబడకపోయినా వారు దీవించబడితే ఆనందిస్తాను. నేను ప్రార్థించినప్పుడు త్వరగా జవాబు రాకపోతే అయినా మనము దేవుని ఆత్మలో జీవిస్తూ ఉన్నాము గనుక ప్రార్థన మానకూడదు. మనము శరీరానుసారంగా జీవిస్తున్నట్లయితే అప్పుడు మనం శరీరానుసారంగానే నడుస్తాము. ఈ శరీరానుసారమైన మనస్సులో పగ, అసూయ, ద్వేషము, ఓర్వలేనితనము వీటినన్నిటినీ కూడా అది కలిగి ఉంటుంది. అయితే వేరే వాళ్ళు పొందుకున్నారు, నేను ఇంకా పొందుకోలేదు, వారికంటే నాకు తలాంతుంది, నాకు చాలా సదుపాయాలున్నాయి. సరే, మనం అలా ఉండకూడదు. యాభై సంవత్సరాల నుండి దేవుని సేవిస్తున్నాను, నాకు తలాంతులున్నాయి. మనలో ఇక్కడ చాలా మంది ఉన్నాము, వారిక్కడున్నారు, వారు పదోన్నతి పొందుకున్నారు. అయితే శరీరము దీనికి వ్యతిరేకంగా ఆలోచిస్తుంది. ఇతరులతో నేను సంతోషిస్తానా లేదా అని దేవుడు పరిశీలిస్తున్నాడు. నీకు లేక ఇతరులు ఆశీర్వదించబడినప్పుడు వారితో కూడా నీవు కలిసి సంతోషించగలుగుతున్నావా? మీరు తండ్రి వలె ఉండండి, యేసు వలె ఉండండి. ఇతరులతో కలిసి మనం సంతోషించాలి. కనుక మీ శరీరము మిమ్మును నడిపిస్తున్న రీతిగా మన బాహ్య నేత్రాలతో చూచే వాటి ద్వారా మనం నడిపించబడకూడదు. దేవుడే మనలను దీవిస్తాడు.
మీరు ఇతరులను ఆశీర్వదించి వారి విజయంలో మీరు ఆనందించినప్పుడు దీవించబడతారు. ఇది దేవుని యొక్క రాజ్య విధానమై ఉన్నది. ఇటువంటివి మీ హృదయంలో మీరు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అవును, వీటిని మీలో చూడాలని కోరుతూ ఉన్నాడు. ఇవి బహుశా ఎవరికీ కనిపించవేమో, వాటిని దాచేస్తాం. నేను దేవుని కృపను పొందానని చెప్పుకోవచ్చు. ఈ రోజు బాగానే ఉన్నాను అని చెప్పుకుంటూ నీ మనసులో పగ ద్వేషము కలిగి ఉంటే దేవుడు చూస్తున్నాడు. మనుషుల ఎదుట దాచవచ్చు, దేవుని ఎదుట దాచలేము. మీరనుకోవచ్చు, నేనన్ని మంచి పనులే చేస్తున్నాను, ఎందుకు జరిగింది? అయితే మీ హృదయం దేవునితో సరి అయినదిగా లేదు. ఆయన హృదయాలను పరిశీలించువాడు. ఎందుకనగా ఆయన నీలో చాలా పెట్టుబడి పెట్టి ఉన్నాడు నిన్ను పైకి తీసుకుని వచ్చుటకు. ఎఫెసీ నాలుగు చెప్తుంది మనమంతా ఏక శరీరమని. ఊహు. ఆయన మనలను తన యొక్క శరీరంలో భాగములుగా చేసుకుని ఉన్నాడు. సరే, మనం ఆయన శరీరంలో భాగం. మీ పొరుగు వారికి మీరు సహాయకులుగా ఉంటూ ఉన్నారు. బైబిల్ చెప్తుంది మీరు ఇతరులకు దీవెనకరంగా ఉండవలసి ఉందని. కనుక ఈ ప్రక్రియ విధానంలో మీరు లేమి కలిగి ఉన్నను మీ యొక్క చుట్టుప్రక్కల వారికి దీవెనకరంగా ఉండాలి. మిమ్మల్ని ప్రోత్సహించుటకు నా యొద్ద ఏమీ లేదు. అయితే మీరు వారి కొరకు ప్రార్థన చేయవచ్చును. నీకు చేతనైతే నీ సహోదరుని విడిపించుము. చెరలో ఉండగా పౌలు సహోదరుల కొరకు అనేక పత్రికలు రాసి ఉన్నాడు. పౌలు చెరలో ఉండి బయట సంఘంలో ఉన్న వారికి పత్రికలు రాసి ప్రోత్సహించాడు. అయితే ఆయన ఎవరు ప్రోత్సహిస్తున్నారు? అతడు చెరలో వేయబడి సంకెళ్లతో బంధించబడి ఉన్నాడు. అయినప్పటికీ సంఘంలో ఉన్న అనేక మందిని అతడు చెరలో ఉండి కూడా పత్రికలు రాస్తూ సంఘాన్ని ప్రోత్సహిస్తున్నాడు. క్షేమాభివృద్ధి కలుగుటకే అన్నాడు. మీ మేలుకే నేనున్నాను. సరే, మనము ఈ సంగతులను చూస్తున్నప్పుడు మనం ఆత్మానుసారంగా నడుచుకోవాల్సి ఉంది. ఆత్మానుసారమైన మనసు కలిగి ఉండాలి. పరిస్థితులు శరీరానుసారంగా కాదు, ఆత్మానుసారంగా చూడాలి. అవును, మీరు శ్రమ పడుతున్నారంటే దేవుడు మీ మీద కోపగించాడని కాదు. చాలాసార్లు సంఘంలో ప్రజలు ఇలా చెప్పడం వింటుంటాము. నిన్ను కూడా ఎవరో చెప్పారు, ఇదిగో వారు చాలా శ్రమలు పడుతున్నారు ఎందుకంటే పాపం చేశారని. మీకు అర్థమవుతుందా? చాలా చెడ్డ బోధలున్నాయి. దేవుడు కోపగించాడు గనుక మీరు బాధించబడుతున్నారని చెప్తారు. మీరు పాపి అని అపవాది చెప్తుంటాడు, వడబద్ధికుడు. అయితే వారు చేయరాని పనులు చేయడం వలన మాత్రమే శ్రమలు అనేవి రావడం లేదు. సరే, మనము లేమితనములో కూడా ఆశీర్వాదకరంగా ఉండాలి.
నా యొద్ద ఏమీ లేదు అంటే అది అబద్ధమే. పరిశుద్ధాత్మని కలిగి ఉన్నారు. మీరు ఇతరులను ఆశీర్వదించడానికి పరిశుద్ధాత్మను కలిగి ఉన్నారు. ఆమేన్. మీ లోపల మీరు అభివృద్ధిని కలిగించు ఆత్మను కలిగి ఉన్నారు. మీరు అభివృద్ధి చేసేవారు. యేసు ఒకదానితో ఒకటి కలిపేవాడు కాదు, రెట్టింపు చేసేవాడు. కలపడం చాలా తక్కువ. యేసు అభివృద్ధి చేసే దేవుడై ఉన్నాడు. ఆమేన్. కనుక విశ్వాసులు తమ్మును తాము తగ్గించుకొని తృణీకరించుకోవాలి. మీ సిలువనెత్తుకొని నన్ను వెంబడించమని యేసు చెప్పి ఉన్నారు. ఇది ప్రాముఖ్యం. ఈ వేదన సందర్భాల్లో ఎలా ప్రయాణిస్తున్నారు? హల్లెలూయా. చేతులు పైకెత్తుదాము. తండ్రి, ఈ రోజు బట్టి నీకు వందనాలు. దేవా, నీ మంచితనంను బట్టి వందనాలు. నీ ప్రజలపై నీ కృపను బట్టి వందనాలయ్యా. దేవా, నీకు వందనాలయ్యా. తండ్రి, మేము ప్రతి ఒక్కరితో కలిసి సంతోషిస్తున్నాము. ఈ రోజు బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మేము ఎక్కడ ఉన్నాము, ఏం చేస్తున్నామో ప్రతి సందర్భాన్ని బట్టి నీకు వందనాలు. యేసు, మీలో ఉన్నాము. తండ్రి, మీలో ఉన్నాము. మేం మీ సొంతము. మీరు మంచి తండ్రి. నీ ప్రజలకు ప్రోత్సాహపు ఆత్మను విడుదల చేస్తున్నాను. దేవా, ఈ ప్రయాణము ఆహ్లాదకరంగా ఉండునట్లు చేయండి. దేవా, నీ యొక్క ప్రజల కన్నులు తెరవండి. తద్వారా నీ యందున్నటువంటి ధననిధిని వారు కనుగొనేలా చేయండి. దేవా, వారు నీ యొక్క కనుగుడ్డై ఉన్నారు తండ్రి. యేసు క్రీస్తు నామములో గొప్ప కార్యములు చేయుదురుగాక. ఆత్మలో ప్రార్థిస్తున్నాము. నీకే మహిమ. హల్లెలూయా. ప్రయాణమును ఆనందించుదురుగాక, గొప్ప పనులు చేయుదురుగాక. ఆయన విశ్వాసమునకు కర్త తండ్రి, నీకే మహిమ చెల్లిస్తున్నాము. మేమెంత మాత్రమును బాధపడడం, చింతించనవసరం లేదయ్యా. నీవు సమస్తము సంపూర్తి చేయవాడువని నమ్ముచున్నాము. మాలో మంచి కార్యము ప్రారంభించిన వాడు ప్రభు దినం వరకు కొనసాగిస్తాడని నమ్ముచున్నాం. నా యొక్క ప్రతి బలహీనతను ఎరిగి ఉన్నావు. నేను ఈ కుటుంబంలో పుట్టినా, ఆ కుటుంబంలో పుట్టినా, ఏది ఏమైనప్పటికీ కూడా, ఈ లోక సంబంధమైన దేనికంటేనూ కూడా యేసు నీవు సామర్థ్యం గలవాడవని నిన్ను స్తుతిస్తున్నాము. తండ్రి, నీకు మహిమ ఆరోపిస్తున్నాము. ఈరోజు నీ వాక్యము వారి హృదయపు లోతుల్లోకి దిగునుగాక. ఇప్పుడే దేవా, వారి యొక్క మనోనేత్రములు తెరవండి. వారి మనస్సులు మీరు మార్చండి. నీ యొక్క పరిశుద్ధాత్మను వారిలోనికి మీరు కుమ్మరించండి నాయనా. వారిని క్రీస్తు యేసు సారూప్యతలోనికి మీరు మార్చండి. అయితే యేసు ఏ విధంగా ఆయన కార్యాలు చేయగలడు అలా మనం చూడాలి. యేసు వలె మనము ఆలోచించాలి.
లోకం వలె మీరు ఆలోచన చేయవద్దు. మీరేమై ఉన్నారో, క్రీస్తులో మీరేమి కలిగి ఉన్నారో మీరు ఆ విధంగా ఆలోచన చేయండి. శరీరానుసారంగా కాదు. శరీరానుసారమైనది ఎదగనివ్వదు. పైకి రండి. మీరు ఎప్పుడు శరీరపు ఆలోచనలు ఎదుర్కొంటారో తెలుసా? మీరు క్రీస్తు యేసుకు కలిగిన మనస్సును ధరించి ఆయన వలె మీరు ఆలోచన చేయాలి. అది మన స్థాయిని చూపిస్తుంది, స్వస్థతను చూపిస్తుంది. మీరింకనూ యేసును లోతుగా తెలుసుకోవాలని, యేసును అంగీకరించాలని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఆయన అద్భుతమైన దేవుడు, గొప్ప రక్షకుడు. ఆమేన్.